Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకు sweet అయితే రెడీ అయిపోయింది. పాక చూడండి ఫ్రెండ్స్, పాకం కూడా బాగా పట్టుకుంది మనకు. ఇంకా ఈ sweet అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తానండి.
ఏమిటి ఏమో పట్టుకొని నిలబడినావు?
ఏం కనిపించడం లేదా?
బాలామృతం అని రాసింది. మన ఇంట్లో ఎవరు లేరు కదా బాలామృతం తినేవాళ్ళు.
బాలామృతం అని రాసింది.
మన ఇంట్లో ఎవరు లేరు కదా
మన ఇంట్లో ఎవరు లేరు కాబట్టి ఇంకా sweet అయితే చేస్తున్నా బాలామృతంతో, హెల్తీగా.
బాలామృతంతో. అవునులే,
ఇంకా బాలామృతం అయితే తిన్నారు కదా మనం పెట్టినా కూడా పిల్లలు. అది కాక మా ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఎవరు లేరండి ఇంకా, అందుకనేసి బాలామృతంతో అయితే ఈజీగా sweet అయితే చేస్తున్నానండి. నోరూరించే sweet అయితే
బా sweet చేయాలనేసే తెప్పించుకున్నావు దాన్ని. అట్లే చెప్పు మళ్ళా,
మాకు ఇవ్వరండి, కానీ ఇచ్చే వాళ్ళతో అయితే తెప్పించుకున్నాము ఇది బాలామృతం అయితే.
మంచిదిలే పిల్లలకి.
పిల్లలు డైరెక్ట్గా తినరు కదా, ఇలా ఏదో ఒక రెసిపీ చేసి పెడితే ఈజీగా తినేస్తారండి, వాళ్ళు గుర్తుకు కూడా పట్టారనమాట.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను కప్పుతో అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ బాలామృతం అయితే నేను రెండు కప్పుల వరకు అయితే వేసుకుంటున్నానండి ఈ పౌడర్ని. చూడండి, మిక్సీ జార్లో వేస్తే వేసుకోవాలి. చూడండి, ఇంకా రెండో కప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలండి. ఇష్టం ఉంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నానండి. ఇది రెండు కప్పులు తీసుకుంటే బొంబాయి రవ్వ ఒక కప్పు అయితే తీసుకోవాలండి. బొంబాయి రవ్వ కూడా వేసుకొని బాగా మిక్సీకి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే బాలామృతం బరక బరకగా ఉంటుంది కాబట్టి ఇంకా మనం స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాము కదండి, దాన్ని అయితే ఒక గిన్నెలకైతే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు మనము కొద్దిగా అందులోకి బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి.
వంట సోడా.
వంట సోడా వంట సోడా వేయడం వల్ల మనకు సాఫ్ట్గా వస్తాయి. ఒక పావు చెంచా. ఇప్పుడు ఇది వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అన్ని స్వీట్లకి అయితే చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటారు కదండి, ఒక చిటికెడు అయితే సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి నెయ్యి కూడా వేసుకుందామండి, ఒక రెండు స్పూన్ల వరకు అయితే.
నెయ్యి అయితే ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
నెయ్యి అయితే ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. ఇంకా నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల వరకు అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ నెయ్యి వేసుకున్న తర్వాత ఇంకా మొత్తం కలుపుకుందామండి. ఇలా బాగా నెయ్యి కలిసిపోయేటట్టు పిండిలోన. చూడండి, మనకు ఇలా ముద్ద కడితే ముద్ద రావాలి. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాం కదా, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బాగా గట్టిగా నానబెట్టుకోవాలండి. పిండిని గట్టిగా తడుపుకోవాలి.
అంటే ఎట్లా చపాతి పిండిలాగా
కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. ఇంకా చపాతి పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి ఈ పిండి. చూడండి, తడపడం అయితే అయిపోయింది ఇలా. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మనం పాకం అయితే రెడీ చేసుకుందామండి. ఇంకా షుగర్ కూడా తీసుకుంటున్నానండి. పెన్నం పెట్టి ఇంకా షుగర్ సిరప్ చేయడానికి ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను. కప్పు పైన అయితే తీసుకుంటున్నానండి. కప్పు ఇంత కప్పు బావు, దానికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి.
పావు అంటే పాకం రావాలా ఏం లేదు.
పాకం ఏమి అవసరం లేదు, గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుంది ఇంకా అలా. చూడండి, మనకేం పాకం ఏం అవసరం లేదు. గులాబ్ జామ్కి ఎలా పట్టుకుంటామో ఇంకా సేమ్ అలానే అండి. ఒక ఐదు నిమిషాలు అయితే మనకు పాకం రెడీ అయిపోతుంది. మనకు ఇక్కడ పాకం అయితే మరుగుతుందండి. ఇందులోకి ఇలాచి పౌడర్ అయితే వేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే. ఇంకా పాకం అయితే రెడీ అయిందండి, మనం పక్కన పెట్టుకుందాం. ఇంకా ఇంకా పిండి అయితే ఒకసారి అంతా ఇలా బాగా కలుపుకొని ఇంకా వంటలు అయితే చేసుకోవాలండి. చిన్న చిన్నగా తీసుకొని ఫస్ట్ ఇలా బౌల్స్ లాగా కట్టాలి మనం. బాగా బౌల్స్ లాగా అనుకొని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా ప్రెస్ చేయాలి కొద్దిగా. ఇంకా ఇలా చేసుకొని అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాము.
ఇక్కడ ఎట్లా క్రాక్స్ లేకుండా మనం బాగా ఇది చేసుకోవాలి. ఇంకా చూడండి, ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా స్లిమ్లో పెట్టేసి ఇంకా ఇవి అయితే వేసుకుంటున్నానండి. మనం ముందుగా చేసి పెట్టుకున్న చూడండి, ఒకవైపు అయితే తిప్పుకున్నాను నేను. ఇలా ఉన్నాయి, బాగా కాల్చుకోవాలండి. మన గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు కాలితేనే ఇంకొక వైపుకి అయితే తిప్పుకోవాలండి. తిప్పుకుంటూ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, బాగా మనకు కాలిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోపల వరకు బాగా వేగాలి కాబట్టి. చూడండి, ఇంకొకసారి కూడా వేసుకుంటున్నాను, ఇంకొక వాయి కూడా. ఇలా మనకు కడాయి ఎన్ని పడితే అన్ని అన్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, పాకం కూడా గొరెచ్చగా ఉండాలండి. పాకంలోకి అయితే వేస్తున్నానండి. మొదటిగా ఫ్రై చేసుకున్నవైతే ఇలా ఒకసారి స్పూన్తో ఇలా అనుకొని ఇంకా మూత అయితే పెట్టుకుందామండి.
ఫ్రై చేసుకున్నట్లలో వేసుకుంటే అయిపోయింది. ఆ, వేడి మీదే
మనం సేమ్ గులాబ్ జామ్ ఏ ప్రాసెస్ అదే ఇంకా సేమ్. చూడండి, ఇంకా ఒకసారి బాగా కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పుకుంటున్నాను. ఇలా మనం తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూడండి, మనకు బాగా అయితే కాలిపోయినాయి. ఇంకా ఇప్పుడు ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇంకా ఇదైతే రెండో ట్రిప్ అండి. ఇప్పుడు చూడండి, ఇంకా పాకంలోకి అయితే వేస్తున్నాను. ఇంకా చేసుకుంటూ మనం ఎన్ని అయితే అన్ని తొందర తొందర చేసుకుంటూ పాకంలోకి అయితే వేసుకోవాలండి. ఇంకా మనం పాకంలోకి ఒకసారి వేసుకున్నాక ఒకసారి ఇలా అనుకుందామండి, ఎందుకంటే మనకు పాకం సిరప్ బాగా బాదు ఇది దీంట్లోకి స్వీట్లోకి అయితే మనకు బాగా ఇదవుతుంది, పోతుందన్నమాట పాకం.
అబ్జర్వ్ చేసుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకు sweet అయితే రెడీ అయిపోయింది. పాకం చూడండి ఫ్రెండ్స్, పాకం కూడా బాగా పట్టిపోయింది మనకు. ఇంకా ఈ sweet అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తానండి.
చూడండి ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మి sweet అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చూస్తానండి. పాకం కూడా బాగా మనకు పట్టిందండి sweet కు. బాగుంది sweet. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.